Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు అయితే మార్కెట్లో బాగానే వచ్చినాయి కాయలు, ఫుల్గా వచ్చినాయి. కాకపోతే లాట్లు మాత్రం చిన్న చిన్న లాట్లే. ఇది ఒక్కటే పెద్ద లాటు. ఇదే దగ్గర దగ్గర రెండున్నర క్వింటాలు ఉంటుంది, అంటే రెండు టన్నులన్నర ఉంటుంది. తతిమ మొత్తం చిన్న లాట్లే, పదిహేను క్వింటాలు లేకపోతే పన్నెండు క్వింటాలు, టన్ను ఆ సైజు కాయలే వచ్చినాయి. కాయలు అయితే మంచి క్వాలిటీ కాయలు, గోల్డ్ కలర్లో ఉన్నాయి కాయలు మొత్తం అన్నీ బాగున్నాయి. ఒకటి రెండు లాట్లు తప్ప మిగతా లాట్లు మొత్తం అన్నీ బాగానే ఉన్నాయి కాయలు మొత్తం. బంగినపల్లి కలెక్టర్ తక్కువ. కలెక్టర్ అంటే మూటల్లో వచ్చేసేస్తాయి, ఇట్లా లూజ్ పోయారు కలెక్టరు. ఓన్లీ బంగినపల్లి ఇలా లూజ్ పోసి లాటు పోస్తారు. ఇది ఒక లాటే, చిన్న కాయలు. ఇది ఒక ట్రైలో ఉంది, అది ఒక లాటే. ట్రైలో ఇరవై నాలుగు కేజీలు ఇరవై ఐదు కేజీలు అయింది. అది ఒక లాట్ కిందే. మొత్తం పదిహేడు పద్దెనిమిది లాట్లు వచ్చినాయి మొత్తం కలిపి. లైట్ మంగు ఉన్నాయి, ఎక్కువ కూడా మంగు ఉన్నాయి రాలేదు ఈరోజు. లైట్గా మంగును మసున్న కాయలే వచ్చినాయి. తత్తిమ మొత్తం అన్ని లాట్లు బాగానే ఉన్నాయి. అలా తీస్తారు కాయలు మామూలుగా లోపలికి చూసి కాయలన్నీ ఒకే సైజు ఉన్నాయా ఒకే రకంగా ఉన్నాయా అని మొత్తం లోపలికి చేయిబెట్టి లాగేసేస్తారు గుట్టని. లాగేసేసి అప్పుడు దాన్ని బట్టి చూసి రేట్ వేస్తారు. ప్రతి గుట్టని అలా లోపలికల్లా కాయలు మొత్తం కిందకి లాగేసేస్తారు. కిందకి లాగేసేసి చూసి రేట్ వేస్తారు. ఇలా ఏ లాటుకు ఆ లాటు రేట్ వేసిన రైతు పేరు, ఆ కా కాయలు వెయిట్ ఎంత ఉందో, లాటు బరువు ఎంత ఉందో అవి మొత్తం కలిపి రేటు, రైతు పేరు మొత్తం కలిపి వాళ్ళు బుక్లో రాసుకుంటారు. ఎందుకంటే మళ్ళీ తెల్లారి వాళ్ళకి పట్టి కట్టి డబ్బులు ఇవ్వాలి కదా, మామిడికాయల డబ్బులు పట్టి కట్టి డబ్బులు ఇవ్వాలి. తెల్లారి ఇచ్చేసేస్తారు. తెల్లారి కానీ సాయంకాలం కానీ రెండు రోజులు అటు ఇటులో రైతులకు డబ్బులు ఇచ్చేసేస్తారు. ఇలా ప్రతి లాటు మొత్తం పదిహేడు పద్దెనిమిది లాట్లు వచ్చినాయి. ఈ పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది లాట్లు గుమ్మస్తా రాసుకుంటాడు మొత్తం ముందే వచ్చేసేసి పేరు ఎవరిది ఏంటనేది రాసుకొని అప్పుడు రేట్ వేసేటప్పుడు పక్కన దాని పక్కన రే ఆ రేట్ అమౌంట్ ఈరోజు రేటు దీనికి ఎంత పడింది, ఈరోజు ఎంత పడిందని రా రాసుకొని తర్వాత దానికి పట్టీ కడతారు. పట్టీ కట్టి డబ్బులు ఇచ్చేస్తారు.
కాయలు అయితే లెక్క ప్రకారం అసలు ఈరోజు చాలా తక్కువ వచ్చినట్టే. మామూలుగా అయితే ఫుల్గా వస్తాయి. ఇక కాయలు కూడా తక్కువ ఉన్నాయి ఈ సంవత్సరం, బాగా తక్కువ ఉన్నాయి కాయలు. బంగినపల్లి కాయలు తక్కువ ఉన్నాయి. కలెక్టర్ కాయలు అయితే బాగున్నాయి ఈ సంవత్సరం, ఫుల్గా ఉన్నాయి కలెక్టరు. బంగినపల్లి కాయలు ఏమున్నాయి తోటలో సగంగా చెట్టుకు సగం ఉంటే సగం మంగుకాయలే ఉంటున్నాయి, సగం మంచి కాయలు ఉంటున్నాయి, అలా ఉన్నాయి. ఈరోజు ఇదే హైయెస్ట్ లాటు, పెద్ద లాటు. ఈరోజు రేట్ ఏంటంటే మామూలుగా నలభై వేలు నుంచి ఎనభై వేలు లిస్టుకి ఎనభై వేలు పైకి వేయలేదు, నలభై వేలు నుంచి ఎనభై వేలకి వేసారు. నలభై ఐదు, యాభై ఐదు, అరవై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై వేలు ఆ రేంజ్ పడ్డాయి రేట్లు ఈరోజు. ఈరోజు మన విస్సన్నపేట మల్లయ్య గారి మార్కెట్లో అయితే రేటు నలభై వేలు. ఇదిగో ఇది ఒక ట్రై, అదొక అదొక లాటు. ఆ ట్రైలో ఉన్నాయి పాతి కేజీలు, ఇరవై ఐదు కేజీ, ఇరవై నాలుగు కేజీలు ఉన్నాయి, అదొక లాటు. ఈరోజు అయితే విస్సన్నపేట మల్లయ్య గారి మార్కెట్లో అయితే నలభై వేల నుంచి ఎనభై వేల రూపాయల వరకు రేటు పడ్డాయి మామిడికాయలు, బంగినపల్లి కాయలు. ఇంకా క్వాలిటీ ఉంటే ఇంకా క్వాలిటీ రేటే వేస్తారు, కొంచెం క్వాలిటీ తగ్గినానుకో కొంచెం తగ్గించేస్తారు. కాకపోతే మంచి రేటు మాత్రం మంచి రేటే వచ్చింది, నలభై వేల నుంచి ఎనభై వేలు అంటే. ఎక్కడెక్కడ చుట్టుపక్కల లేవు మార్కెట్లు, మల్లయ్య గారి మార్కెట్ తప్ప బంగినపల్లి వచ్చే మార్కెట్ ఇటు ఎక్కడ దగ్గరలో కూడా లేవు బంగినపల్లి వచ్చే మార్కెట్. ఈ మార్కెట్ వచ్చి మనకు చెప్పాను కదా పోయిన వీడియోలో, ఈ మార్కెట్ వచ్చి కరెక్ట్గా విస్సన్నపేట పుట్రాల రూట్లో ఉంటుంది. విస్సన్నపేట పుట్రాల రూట్లో లయన్స్ క్లబ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది మార్కెట్. ఈ ఒక్క మార్కెటే ఉంది బంగినపల్లి కాయ, బంగినపల్లి కాయ వచ్చే మార్కెట్. ఈ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పటి వరకు అయితే ఈ ఒక్క మార్కెటే ఉంది బంగినపల్లి కాయ వచ్చేది, వేరే ఎవ్వరు మార్కెట్ లేదు విస్సన్నపేటలో. కలెక్టర్ కాయ కూడా వస్తుంది, కలెక్టర్ కాయ కూడా కొంటారు, కొని ఎక్స్పోర్ట్ మామూలు కలెక్టర్ కాయ నాగపూర్ కానీ చెన్నై కానీ, ఎక్కువ చెన్నై ఎత్తుతున్నారు ఇప్పుడు కలెక్టర్, మొత్తం మద్రాస్ మద్రాసు ఎత్తుతున్నారు కలెక్టర్. ఇవైతే గుజరాత్, ఢిల్లీ వెళ్తాయి ఎక్కువ శాతం బంగినపల్లి. అలా కూట్లోంచి అది అలా అలా తీస్తారు మొత్తం కాయ అడుగు వరకు, ఆ అడుగు కాయ కూడా ఎట్టుందనేది మొత్తం చేయి పెట్టి లాగేసేసి అప్పుడు దీనికి ఎంత రేట్ వేయాలనేది ఆలోచించుకొని అప్పుడు వేసేస్తారు రేటు.
కొంచెం లైట్ లైట్గా మంగు కూడా ఉన్నాయి. మంగను చుట్టూ మసిలాగా వచ్చినాయి లైట్గా. తతిమ మొత్తం బాగానే ఉన్నాయి కాయలు. సైజులు కూడా కొన్ని కొన్ని సైజులు తగ్గినాయి, కొన్ని కొన్ని సైజులు బాగున్నాయి కాయలు ఈరోజు వచ్చిన లాట్ల్లో కల్లా. డెబ్బై ఐదు ఎనభై వేల రూపాయలు హైయెస్ట్ రేటు. డెబ్బై ఐదు ఎనభై అరవై ఐదు యాభై ఐదు ఆ రేంజ్ పడ్డాయి రేట్లు ఈరోజు అయితే. ఈరోజు పదో తారీఖు కదా, ఈరోజు అయితే ఈ మల్లయ్య గారి మార్కెట్లో ఇలా ఉన్నాయి రేట్లు, బంగినపల్లి రేటు. ఈ మొత్తం అసలు తెల్లారికల్లా ఏముండవు. మళ్ళీ పన్నెండు పన్నెండు ఒంటి గంట కానీ స్టార్ట్ చేసి వీళ్ళు ఏం చేస్తారంటే సేటు గుమ్మస్తాలు మొత్తం దేని దాన్ని మళ్ళీ గ్రేడింగ్ చేసేసుకోవటం, మళ్ళీ బాక్స్ ప్యాకింగ్ చేసేస్తారు. ట్రై ప్యాకింగ్ చేసేసేసి తెల్లారికల్లా లారీ వచ్చిందనుకోండి, ఆ లారీలో ఎత్తేసేస్తారు. మళ్ళీ తెల్లారికల్లా మొత్తం మార్కెట్ మొత్తం ఖాళీ ఉండాలి. మళ్ళీ రేపు పొద్దున ఎన్ని కాయలు వస్తాయి, ఎక్కువ కాయలు వస్తాయి తెలియదు. మళ్ళీ పన్నెండింటి కాడ నుంచి పగలు పన్నెండు ఒంటి గంట కాడ నుంచి వస్తూనే ఉంటాయి కాయలు, బంగినపల్లి కాయలు. చాలా రోజులు బట్టి వస్తున్నాయి కాయలు, డైలీ వస్తున్నాయి. ఇక డైలీ విస్సన్నపేటలో ఏ మార్కెట్ లేదు కదా, ఈ మార్కెట్కి మల్లయ్య గారి మార్కెట్కి వచ్చేస్తున్నాయి కాయలు. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు విస్సన్నపేట మల్లయ్య గారి మామిడికాయల మార్కెట్లో బంగినపల్లి రేటు నలభై నుంచి ఎనభై వేల రూపాయల దాకా పలికింది. మార్కెట్లో మల్లయ్య గారు అయితే రేటు కూడా బాగానే వేపిస్తారు, సేటు గారితో చెప్పి మంచి రేటు వేపిస్తారు కాయలకి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ నచ్చితే బాయ్.